Hi guys, welcome to P K Labs. ఇప్పుడు మనం కరెంటు బిల్ ఎలా కట్టాలో చూద్దామండి. ఎందుకంటే ఇప్పుడు మనకు no PhonePe, no GPay, no Amazon Pay. దీనిలో నుంచి మనం ఏ ఫోన్పే దీనిలో నుంచి మనం ఏ కరెంట్ బిల్ కట్టలేమండి. ఓన్లీ తెలంగాణ కరెంట్ అఫీషియల్ వెబ్సైట్లో నుంచే కట్టగలుగుతాం. న్యూ రూల్స్ ఏం లేదండి, సింపుల్. మనం వెళ్ళి TGSPDCL అని ప్రెస్ చేద్దాం. ఇక్కడ వస్తుంది, కొట్టేయండి. ఇలా మనకు చూపిస్తే టీజీ సౌత్ అండ్ పవర్ మనం వస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత ఇది క్యాన్సిల్ చేద్దామండి. కొంచెం కిందకి రండి. ఇలా పే బిల్ ఆన్లైన్ ఇక్కడ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ యూనిక్ సర్వీస్ నంబర్, మీ కరెంటు బిల్లో unique service number U S C number అని చెప్పేసి ఇక్కడ ఉంటుందండి. అది ఇక్కడ అది ఇక్కడ టైప్ చేయండి. ఎలా అంటే వన్ జీరో టూ ఫైవ్ అని చెప్పేసి ఒక సంథింగ్ ఉంటుంది. One zero two five submit చేయండి. ఇక మీ పేరు, మీ ఇంటి అడ్రస్సు, మీ ఏ లొకేషన్లో ఉంటున్నారు అని చెప్పి చూపిస్తుందండి. ఇక్కడ కింద మనకి అమౌంట్ చూపిస్తుంది ఎంత అని చెప్పేసి. జస్ట్ క్లిక్ చేయండి. Click to pay, click here to pay, sorry. మీరు ఏం చేస్తారంటే బిల్ డెస్క్కి పోండి. ఇది చాలా ఈజీ మెథడ్ ఉంటుంది. ఎందుకు చెప్తాను మీకు. పోస్ట్ పెయిడ్ పోవాలి. పోయిన తర్వాత one zero two five two three five one six ninety four rupees చూపిస్తుంది కదా, సబ్మిట్ చేయండి. ఓకే, షో ఇక్కడ చూడండి. ఇక్కడ నేను ఎందుకు ఇక్కడనే పోనని చెప్పాను. క్యూఆర్ కోడ్, ఇక క్యూఆర్ కోడ్ ప్రెస్ చేయండి. Make payment, just proceed to pay. ఇక్కడ మనకు మీ యూపీఐ నెంబర్ అన్న టైప్ చేయొచ్చు, లేకపోతే మీ ఫోన్పే ఓపెన్ చేసి, లేదా జీపే ఓపెన్ చేసి, లేదా అమెజాన్ పే ఏదైనా సరే అండి, అది ఓపెన్ చేసి స్కానర్ని స్కాన్ చేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది ఈ మెథడ్ మనకు. సింపుల్. నేను స్కాన్ చేసేసాను. ఇప్పుడు నేను పే చేస్తానండి. క్లిక్, జస్ట్ టూ సెకండ్స్ అయిపోతుందండి. అయిపోయింది. ఇంతే అండి, చాలా వెరీ ఈజీ అండి మనకు కరెంట్ బిల్ పే చేయడం. Okay, thank you for watching P K Labs. Bye bye, take care, bye.